దక్షిణ భారతంలోని తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం లేదా అన్నామలై పంచభూత లింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి సంబంధించినదిగా పరిగణిస్తారు. అరుణాచలంలో అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం. అంటే ఎర్రని కొండ అని భావం. మనం చేసిన రుణ పాపాలను తొలగించునది అని అర్థం అని పండితులు చెబుతారు. అదే తమిళంలో అయితే తిరువన్నామలై అంటారు. శివభక్తులు తిరువన్నామలైని కైలాస పర్వతంగా పరిగణిస్తారు. తిరు అంటే శ్రీ, అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం. మన దేశంలోనే గొప్ప పుణ్యక్షేత్రాలలో అరుణాచలం ఒకటి. అరుణాచలేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణం చేసినట్టేనని చాలామంది నమ్మకం. అందుకే రమణ మహర్షి గిరి చుట్టూ ప్రదక్షిణ గురించి, దీని ప్రాముఖ్యత గురించి పదే పదే చెబుతూ ఉంటారు. ఎవరైతే పాదరక్షలు లేకుండా శివనామ స్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని చాలామంది విశ్వాసం. అరుణాచలం క్షేత్రంలో పగలు, రాత్రి, సంధ్యా సమయం ఎర్రని ఎండలో భారీ వర్షం కురుస్తున్నప్పటికీ చలికి గజ గజ వణుకుతూ నిత్యం ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉంటారు. పురాణాల ప్రకారం గంధర్వులు, దేవతలు, మహర్షులు, శివలోకం, విష్ణులోకం వంటి అన్యలోకవాసులు కూడా తిరువన్నామలైకి వచ్చి భూలోకంలో ఉండే జీవరాశుల రూపంలో అంటే ఈగ, చీమ, కుక్క, పక్షులు, పశువుల రూపంలో వచ్చి అరుణాచలేశ్వరుడి గిరి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. అరుణాచల గిరి ప్రదక్షిణం చేసేవారికి మోక్షం లభిస్తుందని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. మరి ముఖ్యంగా పౌర్ణమి రోజున నిండు పున్నమి వెన్నెల్లో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది నమ్మకం. ఇలా ప్రదక్షిణకు వెళ్లేవారు ఏవైనా పండ్లను, నిమ్మకాయలను తీసుకెళ్లాలి. గిరి ప్రదక్షిణం చేసేవారు ఖచ్చితంగా పాదరక్షలు లేకుండా వెళ్ళాలి. బరువులు ఎక్కువగా ఉండే బ్యాగులను తీసుకెళ్లకండి. ఎందుకంటే గిరి ప్రదక్షిణం మొత్తం 14 కిలోమీటర్ల వరకు ఉంటుంది. పగటిపూట ప్రదక్షిణ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే ఉదయం 10 గంటలలోపు గిరి ప్రదక్షిణాన్ని ముగించాలి. ఎక్కువ మంది పౌర్ణమి రోజే గిరి చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. మిగిలిన భక్తులు ప్రతిరోజూ గిరి ప్రదక్షిణం చేస్తారు. తిరుపతి నుంచి 193 కిలోమీటర్ల దూరంలో, బెంగళూరు నుంచి 202 కిలోమీటర్ల దూరంలో, చెన్నై నుంచి 185 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. ఈ పుణ్యక్షేత్రాన్ని చేరుకోవడానికి బస్సు, రైలు సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి.
రమణ మహర్షి ఆత్మసాక్షాత్కారం పొందిన తర్వాత ఈ అరుణాచల పర్వతాన్ని శివుని స్వరూపంగా భావించి ఇక్కడ స్థిరపడ్డారు. రమణ మహర్షి అసలు పేరు వెంకటరామన్. ఆయన చిన్న వయస్సులోనే ఆధ్యాత్మిక అన్వేషణకు దారితీశారు. తన యువకుడైన రోజుల్లోనే ఆయనకు స్మరణాత్మక జ్ఞానం కలిగింది. అంటే జీవితం, మరణం మరియు ఆత్మ గురించి లోతైన అవగాహన. ఇది ఆయనను ఆత్మ విచారణ అనే ఆధ్యాత్మిక మార్గానికి నడిపించింది. మహర్షి అరుణాచలగిరి గురించి చెబుతూ, ఈ గిరి కేవలం కొండ కాదు, శివుని జీవ స్వరూపం. దీన్ని చూస్తేనే మనసు ప్రశాంతం అవుతుంది. దీని ప్రదక్షిణ చేస్తే మన సకల పాపాలు తొలగిపోతాయి అని చెప్పారు. రమణ మహర్షి ఆశ్రమం అరుణాచలగిరి వద్దనే ఉంది. ఈ ఆశ్రమం కేవలం ఆయన నివాస స్థలంగా మాత్రమే కాదు, భక్తుల కోసం ఆధ్యాత్మిక కేంద్రంగా కూడా మారింది. ప్రతిరోజూ దేశం నలుమూలల నుంచి భక్తులు ఈ ఆశ్రమాన్ని సందర్శిస్తారు. అక్కడి నిశ్శబ్ద వాతావరణం, మహర్షి చెప్పిన పాఠాలు భక్తులకు ఆత్మ సాంత్వన కలిగిస్తాయి. అరుణాచలం శివుడి అగ్నితత్వానికి ప్రతీక మాత్రమే కాదు, భక్తుల జీవితాలను మార్చగల శక్తిని కలిగిన క్షేత్రం. మహర్షి చెప్పిన ఆత్మ విచారణ మరియు అరుణాచలగిరి ప్రదక్షిణ మనలో శాంతిని మరియు సత్యాన్ని అనుభవించడానికి మార్గం చూపుతాయి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి.